అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, డెబ్బై మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు మాత్రం. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పెట్రోల్ ట్యాంకర్ పేలి డెబ్బై మంది మృతి చెందిన అత్యంత ఘోరమైన సంఘటన శనివారం ఉదయం చోటు చేసుకోగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కాగా ఈ విషాద ఘటన ఉత్తర మధ్య నైజీరియాలో గ్యాసోలిన్ ట్యాంకర్ పేలడంతో చోటు చేసుకుంది. నైజీరియా రాష్ట్రంలోని సులేజా ప్రాంతానికి సమీపంలో శనివారం తెల్లవారుజామున వ్యక్తులు ఒక ట్యాంకర్ నుండి మరొక ట్రక్కులోకి జనరేటర్ను ఉపయోగించి పెట్రోలును బదిలీ చేయడానికి ప్రయత్నించడంతో ఒక్కసారిగా భారీ పేలుడు సంభవించింది. దీంతో అక్కడే ఉన్న సిబ్బందితో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, వాహనదారులు మంటల్లో చిక్కుకొని తీవ్ర గాయాలతో మృతి చెందారు. ఈ విషాద సంఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు గాయాల పాలు కాగా వారిని హుటాహుటిన చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. కాగా ఇటీవల కాలంలో నైజీరియా ప్రాంతంలో ఇటువంటి భారీ ప్రమాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన రహదారుల్లో జరిగే ప్రమాదాలలో నిత్యం పదుల సంఖ్యలో ప్రజలు తమ ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. Thank you for watching this video.